మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
చాలామంది స్త్రీలకు ఇంట్లోని దరిద్రాన్ని ఎలా తొలగించుకోవాలో తెలియదు. కానీ దానికోసం ఎన్నో పూజలు, వ్రతాలు ఎవరేమి చెప్పినా చేసేస్తూ ఉంటారు. కానీ కొన్ని పద్ధతులను పాటించి ప్రతి మంగళవారం లేదా సమస్యలు ఎక్కువగా ఉన్నవారు ప్రతిరోజు సంధ్యాకాలంలో ఈ దీపాన్ని వెలిగిస్తే మంచి ఫలితాలను పొందుతారని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా మనం తెలుసుకోవలసినది ఏమిటంటే, ఏ పరిష్కారాన్ని చేసినా నమ్మి భక్తి శ్రద్ధలతో చేస్తే సగం ఫలితం దక్కినట్లే. ప్రతి మంగళవారం లేదా మంగళవారం అష్టమి కలిసి వచ్చిన రోజు చాలా మంచి రోజు, అద్భుతమైన రోజు. ఆ రోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని పూజగదిని శుభ్రం చేసుకోవాలి. ఆ రోజు ఉదయం పసుపు రంగు నిమ్మకాయలతో రెండు దీపాలను వెలిగించి దుర్గాదేవి అష్టకాన్ని చదువుకోవాలి. ఇలా చేయటం వలన ఆ ఇంట్లోని చెడు ప్రభావం అంతా బయటకు వెళ్ళిపోతుంది. ఎటువంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి. మరలా సాయంత్రం శుచిగా స్నానమాచరించి తెలుపు రంగు చీరను ధరించి జడలో తెలుపు రంగు పూలను పెట్టుకోవాలి. ఆ రోజు అమ్మవారిని కూడా తెలుపు రంగు పూలతో అలంకరించాలి. సాయంత్రం పచ్చ రంగు నిమ్మకాయలు నాలుగు తీసుకొని వాటిని కోసి లోపలి రసాన్ని పిండి ఎనిమిది నిమ్మ డొప్పలను తయారు చేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి రెండు దేవుడి గదిలో ఉంచి మరొక రెండు పెరటి గుమ్మంలో, మరొక రెండు సింహద్వారం దగ్గర, మరొక రెండు తులసి కోట వద్ద పెట్టాలి. తులసి కోట లేనివారు ఆ దీపాలను దేవుడి గదిలోనే ఉంచండి. ఇలా చేసిన తర్వాత దుర్గాదేవి అష్టోత్తరాలను, లక్ష్మీదేవి సహస్రనామాలను చదువుకోవాలి. ఆ తర్వాత నైవేద్యంగా నేతితో చేసిన పులిహోర పరమాన్నం పెట్టాలి. ఆ నైవేద్యాన్ని ఇంటిల్లపాది ప్రసాదంగా స్వీకరించి దానిలో కొంచెం ప్రసాదాన్ని పారే నీటిలో వెయ్యాలి. ఇలా చేయటం వలన ఇంట్లో ఉండే అన్ని సమస్యలు తొలగిపోతాయి. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.